ఈ ఏడాది ఇప్పటికే విడుదలైన హిట్ చిత్రాల కారణంగా సినీ అభిమానులు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. విడుదలైన ప్రతి చిత్రానికి తమ అభిమాన హీరోలపై ఉన్న ప్రేమను కనబరచడం చూస్తూనే ఉన్నాం. ఇంకా వచ్చే సంవత్సరం సంక్రాంతికి సందడి చేయడానికి మరికొన్ని చిత్రాలు క్యూలో ఉన్నాయి. వారిలో స్టార్ హీరోల చిత్రాలు కూడా ఉండడంతో ఏ చిత్రాలను విడుదల చేయాలి, ఏ చిత్రాలను పోస్ట్పోన్ చేయాలనే చర్చలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. తాజాగా జరిగిన చర్చల్లో 1-2 చిత్రాలను పోస్ట్పోన్ చేయమని అడగగా వారు ససేమీరా ఒప్పుకోలేదని సమాచారం. ఇప్పటికే మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రం విడుదలకు సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక తేజ సజ్జా నటించిన హనుమాన్ కూడా అదే రోజున రిలీజ్ ప్రకటించారు. రెండు చిత్రాలు ఒకటే రోజు కాకుండా ఒక రోజు ముందు హనుమాన్ విడుదల చేస్తే బాగుంటుందేమో అనే మాటకు కూడా ఎటువంటి స్పందన లభించలేదట. పోనీ మిగిలిన వారిలో ఎవరో ఒకరు న్యూ ఇయర్ కానుకగా వారి చిత్రాన్ని రిలీజ్ చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచన కూడా వర్కౌట్ అవ్వలేదట. వీరంతా ఇంత ఖచ్చితంగా ఉండడానికి కారణం లేకపోలేదు. ఈ సంక్రాంతికి కానుకగా వచ్చేందుకు రెడీ ఉన్న చిత్రాల సంఖ్య 5. కాబట్టి చాలా ప్రాంతాల్లో ఈ 5 చిత్రాలకు సరిపడా థియేటర్లు అందుబాటులో లేవు. ఒకవేళ థియేటర్కు ఒక చిత్రం చొప్పున విడుదల చేసిన ఆడియన్స్ మహేష్ బాబు లాంటి స్టార్ చిత్రానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో ఎన్ని థియేటర్లు ఉన్నా సరే పెద్ద హీరోల చిత్రాలకు మాత్రం కనీసం 2 స్క్రీన్లను కేటాయించాల్సిందే. ఈ విషయమై టాలీవుడ్ ప్రముఖ ప్రొడ్యూసర్లు అందరూ చర్చలు జరుపుతున్నా ఒక కొలిక్కి రావట్లేదనే టాక్ అయితే ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. అదే కాకుండా ఈ చిత్రాలన్నీ ఒకదానితో ఒకటి పొంతన లేకుండా దేనికవే డిఫరెంట్ జానర్స్ కావడంతో ఇది కూడా ఒక సమస్యగా మారింది. ఈ చిత్రాలకు సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి పబ్లిసిటీలు జరగట్లేదు, సమయం కూడా ఎంతో లేదు. కాబట్టి ఏదేమైనా త్వరలో వారంతా ఒక నిర్ణయాన్ని తీసుకొని దానికి తగినట్టుగా ప్లాన్ చేసుకుంటే బెటర్. ఇక సంక్రాంతి బరిలో సిద్ధంగా ఉన్న చిత్రాలు నాసామిరంగ, గుంటూరు కారం, హనుమాన్, ఈగల్, సైంధవ్. కాగా జనవరి 12న గుంటూరు కారం, హనుమాన్, 13న ఈగల్, సైంధవ్, 14న నాసామిరంగ చిత్రాల విడుదలకు డేట్స్ ఫిక్స్ చేసుకున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్, శివకార్తికేయన్ నటించిన ఐలాండ్ చిత్రాలు ట్రైలర్తో పాటు రిలీజ్ డేట్స్ని ప్రకటించబోతున్నాయి. ఇక ఫైనల్గా వీరిలో ఎవరు ఏ నిర్ణయానికి కట్టుబడి ఉంటారో, ఎవరు తగ్గుతారో వేచి చూడాలి. మరి ఈ చిత్రాల విడుదల డేట్స్, విడుదల విషయమై వినిపిస్తున్న టాక్ పై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.